Friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో
సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, సాంబార్ చేసుకోవడానికి ఒక చిన్న గిన్నెతో బ్యాళ్ళు వేసుకోవాలి. అలాగే వాటర్ వేసుకొని కొన్ని కొంచెం నూనె వేసుకోవాలి పొంగు రాకోకుండా. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికనిద్దాము. గ్యాస్ వెలిగించుకున్నాం. గ్యాస్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాం. కుక్కర్ లేని వాళ్ళు తపిల్లోనే చేసుకోండి. మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడికనిద్దాం బ్యాళ్ళని. ఇలా విజిల్ తీసేసుకొని ఉడికిపోయింటే తీసేసుకున్నాం. ఇవి పప్పు గిత్తితో ఇలా ఎనుపుకోవాలి, మెత్తగా ఇలా ఎనుపుకోవాలి నున్నగా సాంబార్కి. సాంబారు చూడండి, ఇలా నున్నగా ఎనుపుకున్న తర్వాత వేసుకుందాం. టమోటాలు, ఏంటి ఇది ముల్లంగడ్డ ముల్లంగడ్డ ఇది క్యారెట్, క్యాప్సికమ్, ఎర్రగడ్డ ఇవన్నీ వేసుకున్నాము దీంట్లోకి.
ముల్లంగి.
చూడండి, ఇవి ఉర్లగడ్డ, వంకాయలు. ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు సాంబార్కి, ఎన్నైనా వేసుకోవచ్చు. అలాగే చింతపండు రసం బాగా కడుక్కొని నానబెట్టుకున్న చింతపండు రసము గొజ్జు విసుకున్న బాగా అది వేసుకోవాలి. ఇది తెల్లవాయలు, కొబ్బరి, కొత్తిమీర దంచుకున్న పేస్ట్. మీరు మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోండి, రోల్ లేకపోతే. కారం ఒక స్పూన్ వేసుకోవాలి. పసుపు మనకు తగినంత, ధనియాల పొడి కొంచెం అర్ధ స్పూను, చక్కెర కొంచెం, చక్కెర అన్న వేసుకోవచ్చు, బెల్లం అన్న వేసుకోవచ్చు, మీకు యాది ఉంటే అది. సాంబార్ పొడి ఒక ప్యాకెట్, అలాగే సాల్టు, రాళ్ళుప్పు మనకు తగినంత. వాటర్ వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. మనకి తగినన్ని వాటర్ వేసుకొని బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ గ్యాస్ పైన పెట్టుకోవాలి మూత వేసుకొని. చూడండి, మూత వేసుకున్నాం. మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకనిద్దాం. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాం. మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకనిద్దాం.
చూడండి, అయిపోయిందో లేదు చూద్దాం. నాలుగు మూడు విజిల్లు అయిపోయినాయి. ఇలా తీసుకొని మూత తీసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. మనము తర్వాత పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం. సాంబారు తర్వాత వేద్దాము. రెడీ అయిపోయింది కదా. ఆయిల్ వేసుకున్నాం. ఇప్పుడు నూనె కాగిపోయింది, ఆవాలు వేద్దాం. అలాగే జీలకర్ర కొంచెం. ఇప్పుడు ఎర్రగడ్డ, అలాగే ఉట్టి మిరపకాయలు నాలుగు, కరివేపాకు అన్నీ కలుపుకున్నాం. బాగా ఎర్రగా ఎగిరేంత వరకు వేగనిద్దాం. చూడండి, వేగిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి వేసుకున్నాం సాంబార్లోకి.
చూడండి, మా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe.